pushpa 2 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమాల జాబితాలో ప్రథమ స్థానంలో ఉంటుంది pushpa 2. Pushpa సినిమా సంచలన విజయం సాధించింది. ఆ తర్వాత దానికి సీక్వెల్గా pushpa 2 సినిమాను భారీగా ప్లాన్ చేశారు.
हरगिज झुकेगा नहीं साला।
ముఖ్యంగా దర్శకుడు సుకుమార్ ప్రతి సన్నివేశంపై ప్రత్యేక దృష్టి పెట్టి మరీ తెరకెక్కిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆగస్టులో వచ్చేస్తోంది అనుకున్న ఈ సినిమా ఎవరూ ఊహించని విధంగా వాయిదా పడింది. దానికి అనేక కారణాలున్నాయంటూ నిన్నటిదాకా అంతా మాట్లాడుకున్నారు. కానీ అసలు ఈ మూవీ ఎందుకు వాయిదా వేయాల్సి వచ్చిందో దానికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. ఆ వివరాలేంటో తెలుసుకుందాం పదండి. పుష్ప సినిమా ఇచ్చిన హైప్తో అందరూ pushpa 2 కోసం ఎదురు చూశారు. కానీ ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన pushpa 2 సినిమా ఏకంగా డిసెంబర్కి వాయిదా పడింది. ఎలా అయినా షూటింగ్ త్వరగా కంప్లీట్ చేసి సినిమాని ఆగస్టులో రిలీజ్ చేద్దామనుకున్న సుకుమార్కి వర్కౌట్ కాలేదు. మరి ఈసారి డిసెంబర్లో అయినా సినిమా రిలీజ్ చేస్తారా? అసలు సుకుమార్ ఏం ప్లాన్ చేస్తున్నాడు అనే సందేహాలు వస్తున్నాయి. ప్రతి చిన్న డీటెయిల్ని చూస్తూ ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా సుకుమార్ pushpa 2ని షూట్ చేస్తున్నారు. అందుకే ఆగస్టులో రిలీజ్ అవ్వాల్సిన pushpa 2 డిలే అయ్యి డిసెంబర్కి పోస్ట్పోన్ అయింది. రకరకాల కారణాలతో షూటింగ్ డిలే అవడంతో pushpa 2 వాయిదా పడింది. మరోసారి వాయిదా పడకుండా ఇన్ టైంలో షూట్ జరుపుకోవడానికి సుకుమార్ గట్టిగానే ప్లాన్ చేశారు. ఆగస్ట్ లాస్ట్కి షూటింగ్ అయ్యేలా స్ట్రిక్ట్ షెడ్యూల్ ఫిక్స్ చేశారని తెలుస్తోంది. ఇప్పుడు డిసెంబర్లో రిలీజ్ అవ్వాల్సిన pushpa 2ని 3 నెలల ముందుగానే షూటింగ్ కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్ట్ 31 నాటికి లాస్ట్ షూటింగ్ డేట్ పూర్తవ్వాలని అల్టిమేట్ జారీ చేశారట. ఈ కొత్త ప్యాకప్ డేట్ని రీచ్ అవ్వడానికి ఇప్పటికే 3 యూనిట్లు సపరేట్గా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నాయి. pushpa 2 విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా ఉన్న సుకుమార్ బెటర్మెంట్ కోసమే ఇంకా టైం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. బన్నీ సుకుమార్ కాంబోలో తెరకెక్కుతున్న pushpa 2 బడ్జెట్ వాయిదాలు పడడంతో బడ్జెట్ బాగానే పెరిగిందట. pushpa 2 బడ్జెట్ దాదాపు 300 కోట్లు దాటిందని టాక్ నడుస్తోంది. అయితే సినిమాని అనుకున్నట్టుగా ఆగస్టులో రిలీజ్ చేస్తే ఇంత ఖర్చు అయ్యేది కాదేమో, కానీ 4 నెలలు వాయిదా పడటంతో మరింత బడ్జెట్ పెరిగింది. మైత్రి మూవీ మేకర్స్ కూడా ఏమాత్రం తగ్గకుండా pushpa 2 సినిమాని హై యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నారు. pushpa 2 డిసెంబర్ 6న భారీ అంచనాలతో రిలీజ్ కాబోతోంది. మరి ఆ డేట్కి రిలీజ్ అవ్వాలంటే ఆగస్ట్ ఎండ్కి షూట్ కంప్లీట్ చేసి పోస్ట్ ప్రొడక్షన్స్ అలాగే కరెక్షన్స్ ఇవన్నీ చేసుకుని నవంబర్ 1కి కాపీ రెడీ చేసుకుంటే కానీ పాన్ ఇండియా ప్రమోషన్లకు వెళ్లే టైం దొరుకుతుంది టీంకి. మరి సుకుమార్ ప్లాన్ ఏ రేంజ్లో వర్కౌట్ అవుతుందో వెయిట్ చేయాల్సిందే. ఇప్పటికే సినిమా నుంచి వచ్చిన గ్లిమ్ సాంగ్స్తో అంచనాలు భారీగానే పెరిగాయి.